ఈవీఎంకు అంటే ఉన్నదికి చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్ దానికైతే ఒక ప్రొసీజర్ ఉంది అక్కడ మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బెల్ నుంచి వస్తారు వారు వచ్చి డమ్మి బ్యాలెట్ పేపర్ని వచ్చి ప్రాసెస్ చూపిస్తారు అంటే ఎలా అక్కడ జరిగింది అని దానికి ఒక ఎన్టీఆర్ ప్రొసీజర్ ఉంది ఓకే అవి అన్నీ కూడా డీటెయిల్గా మనం ప్రశ్నలు దీంట్లో ఇప్పుడు అది దాని గురించి చెప్పడానికి తెలియదు ఉంది కాదు దట్ ఈస్ నాట్ రీకౌంటింగ్ అది చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్ దాంట్లో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్కే పెట్ట ఒక ట్వెల్వ్ ఇది ఫైవ్ పర్సెంటేజ్ ఆఫ్ ద టోటల్ పోలింగ్ యూనిట్స్ ఇక్కడ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఉన్నది దాన్ని ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్స్ సంబంధించిన బ్యాలెట్స్ యూనిట్స్ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ట్వంటీ ఫోర్ వరకు ఒక సిక్స్ డేస్కి వస్తుంది సో వచ్చి వారు ప్రతిరోజు ఒక రెండు పోలింగ్ స్టేషన్స్కు దానికి ఉంది మీరు మళ్ళీ ఒక పోలింగ్ లాగా చేసి వా మీకు చూపిస్తారు ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారికి ఎంటైర్ ప్రొసీజర్ ఉండదు సెపరేట్గా మేము చెప్తాము